హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ. ఏమనుకోవద్దు, స్లోగా వాయిస్ వస్తుందని. మొన్న బాబు బర్త్డే అయింది కదా, అందువల్ల కొంచెం అంటే అటు ఇటు అన్నట్టుగా సర్దయిందని కొంచెం డల్గా వాయిస్ వస్తుంది అట్లా అనమాట. ఇంకేం లేదు అంతకు మించి. గట్లనే తెలుసు కదా. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ. ఇక కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో మీ కామెంట్ని తెలియజేయండి. అట్లనే ఓం నమ శివాయ, thank you angels, thank you universe, thank you God అని చెప్పేసి మీరు ఎవరైతే కామెంట్ చేస్తారో మీకు ఖచ్చితంగా పాజిటివిటీ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి కామెంట్ రూపంలో కామెంట్ తెలియజేయమని ఒకటి. ఇంకోటి, మీరు ఇచ్చే like or comment boost of energy కాబట్టి దానివల్ల ముందుకు దూసుకెళ్ళడం అవుతుంది కాబట్టి అందుకే లైక్ కామెంట్ అంత అంత ఇంపార్టెంట్ కాబట్టి అడుగుతున్నాను అన్నమాట. ఎవరు ఏమనుకోవద్దు. గట్లనే మరి ఇక అక్క ఆ టేబుల్ ముచ్చట ఎందుకు ఇట్లా ఎందుకు చేసినామంటే, నిన్న మనోడు ఇక కోతి పనుల పిల్లలు ఫస్టే ఉంటారు, ఆ విషయం ఎవరికి తెలియదు. ఇట్లా బట్టి లాగుతా అంటే అన్నీ ఇదైనాయి అన్నట్టు. ఇంకా పెద్ద సెటప్ ఎందుకులే, ఇక అవసరం లేదు, ఇక చిన్నగా సెట్ చేసుకుంటాను, ఇట్లా సెట్ చేసుకున్నాను అన్నమాట. గింత గింత గురించి ఏం లేదు. ఇక లేట్ చేయకుండానే టాపిక్లోకి వెళ్ళిపోదాం. చాలామంది ఫోన్ కాల్స్ చేస్తున్నారు. చేసిన తర్వాత పర్సనల్ రీడింగ్ పెయిడ్ అంటే పెయిడ్ అని తెలిసిన వాళ్ళు పెయిడ్ చేసి ఫోన్ చేస్తున్నారు. చెప్పగానే అంటే పెయిడ్ చేస్తారు. కాకపోతే తెలియని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. జనరల్ రీడింగ్ లాగానే పర్సనల్ రీడింగ్ అనుకుంటారు. కాకపోతే ఇది general reading, not a personal reading. Personal reading కావాలనుకుంటే కనుక, మీ రీడింగ్ మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా అమౌంట్ పేయబుల్ అవుతుంది. పైన 9346501512కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఇంకో విషయం వచ్చేసి, నేను చెప్పేది 30% 20% 90% రెజొనేట్ అయినప్పటికీ కూడా అది మాదే మా రీడింగ్ అని మీరు ఫీల్ కాకూడదు. అందులో కూడా తెలుసుకోవాల్సినవి ఉంటాయి. ఏంటంటే ప్రతి విషయంలోనూ అందరికీ సంబంధించినవి ఉంటాయి కాబట్టి అది మీదే అని చెప్పి మీరు తీసుకున్నప్పటికీ కూడా దాంట్లో కూడా నేను చెప్పాల్సిన, మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. అట్లా అని చెప్పేసి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే రెమెడీస్ ఉంటాయి. మీ పరంగా మీరు చూయించుకుంటే మీకు బెటర్గా ఉంటుంది అని నా ఉద్దేశం. అంతే, ఇంకేం లేదు. సరే మరి లేచిరా? లేవలేరని నాకు తెలుసు, లేవరని కూడా నాకు తెలుసు. లేస్తారు, కాకపోతే చల్లగా పడుకొని ఉంటారు అంతే. ఇక నా వీడియో అప్లోడ్ అయ్యేసరికంటే లేస్తుండొచ్చు అంతే, అంతకుమించి ఏం లేదు. సరే మరి ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్క కంటెంట్ ఏందని చెప్పలేదని ఫీల్ అవుతుందా? మీ గురించి మీ పర్సన్ వాళ్ళ మైండ్లో కరెంట్ ఫీలింగ్స్ ఏంది, మీ గురించి మీ పర్సన్ మైండ్లో కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూద్దాం. ఎట్లున్నాయి, ఏమనుకుంటున్నారు అని ఎవరికైనా తెలుసుకోవాలని ఉంటుంది కదా, అట్లన్నమాట. 100% మీ గురించి మీ పర్సన్ మైండ్లో కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి, ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు. Seven of Burdens, Wands, తీసినాక చెప్తా. మైండ్లో ఫీలింగ్స్ అండి ఇవి, మీ పర్సన్ మైండ్లో ఫీలింగ్స్, మీ గురించి ఫీలింగ్స్. థర్డ్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు, మీ గురించి, జస్ట్ ఓన్లీ మీ గురించి. ఎవరైతే ఈ వీడియో ముందు మీ ముందరికి వచ్చిందో వాళ్ళ గురించి మీ పర్సన్ మైండ్లో మంచి మంచి థాట్స్ ఉన్నట్టున్నాయి. మరి కార్డ్స్ కూడా మంచి మంచిగా వస్తున్నాయి. ఓం నమః శివాయ. శివయ్య. ఓం నమః శివాయ.
ఓకే, 3-4 లైన్స్లో పెట్టేది 3 లైన్స్లో పెట్టాను అనమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి luxury. Okay, no problem. Okay, మీ పర్సన్ మీ గురించి మీ పర్సన్ మైండ్లో ఏమనుకుంటున్నారంటే ఇక్కడ టైం కోసం చూస్తున్నారు. అక్క మరి ఏంది, ఏమనుకుంటున్నారు, కరెంట్ ఫీలింగ్స్ మైండ్లో ఎట్లున్నాయంటే బహుశా మీ పర్సన్ తోటి మీకు పడి రాకపోతుండొచ్చు, మీ పర్సన్ తోటి మీకు గొడవలు అవుతుండొచ్చు, మీ పర్సన్ ప్రతిదానికి చిరాకు పడుతుండొచ్చు. అండ్ వచ్చేసి 100% ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి కాబట్టి అబద్ధాలు చెప్పను. Wheel of the future time వచ్చినప్పుడల్లా, టైం దొరికినప్పుడల్లా బర్డెన్స్, బరువులు, ఇబ్బందులు, స్ట్రబుల్స్ అన్నట్లుగా మీ విషయంలో ఫీల్ అవుతున్నారు. టైం కోసం చూస్తున్నారు, దాని తర్వాత చెప్తా. బర్డెన్స్, బరువులు, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, ఫేస్ చేసినట్లు అనిపిస్తుంది. And death card, death card అంటే ఫిజికల్ డెత్ కాదు, మీ రిలేషన్ నుంచి డెత్ కార్డు అంటే రీయూనియన్ తీసుకొని మళ్ళీ మీతో గొడవలు పడ్డారు. మీకంటే ప్రియారిటీ మీ పర్సన్ ఇంకెవరికో ఇస్తున్నారని ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది. మీకంటే కూడా ప్రియారిటీ అంటే ఎక్కువ, తను నీకంటే కూడా అంటే ఎక్కువ, మీకంటే కూడా ఎక్కువ ప్రియారిటీ మీ పర్సన్ ఇంకెవరికో ఇస్తున్నారు. చూడండి, ఇక్కడ నుంచి ఇటు అన్నట్టుగా అంటే ఇస్తున్నారు. అటు అంటే అటు మొగ్గు చూపుతున్నారని అర్థం, అటు ఎక్కువ స్థానాన్ని అయితే ఇస్తున్నారు. అండ్ the empress, ఇప్పుడు ఎవరినైతే మీ పర్సన్ మైండ్లో ఉన్నారో వాళ్ళనే ఒక రాణిలాగా అనుకుంటున్నారు. మేబీ మీరు మాట్లాడితే చిరాకు, కోపము, ఇబ్బంది పడడము, అండ్ ఇంకా ఇక చెప్పలేము గొడవలు, చిన్న చిన్న గొడవలు పడడము, ఇట్లాంటివన్నీ చూస్తున్నాడు. ఇంకోటి వచ్చేసి వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయిండు, ఎందుకో ఏమో తెలియదు. వెయిటింగ్ ఎనర్జీలో పడ్డాడు, టైం కోసం చూస్తున్నాడు.
గోతికాడ నక్కలాగా మీరు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు గొడవలు పడ్డా, మీరు ఎన్నిసార్లు ఏమన్నా, ఎన్నిసార్లు ఏం చేసినా, మీరు చెప్పినప్పుడు తలకాయ ఇప్పుడు మాత్రమే కానీ మనసులో మాత్రం వేరే విధంగానైతే ఉద్దేశాలు వస్తూ ఉన్నాయి. Wheel of the future time కోసం అయితే ఎదురు చూస్తున్నారు. Waiting and nine of wands, waiting ఎనర్జీలో ఉన్నారు. జడ్జిమెంట్ కావాలని చూస్తున్నారు. జడ్జిమెంట్ అంటే వాళ్ళతోటి ఎవరైతే మైండ్లో ఉన్నారో ఆ మైండ్లో ఉన్న పర్సన్ కోసం పరితపిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, బేజ ఖరాబ్ చేసుకుంటున్నారు. జడ్జిమెంట్ తనతోటి మ్యారేజ్ లైఫా, లేకపోతే ఫిజికల్ లైఫా, లేదంటే ఇంకేదా ఇంకేదా అట్లా అన్నట్టుగా అట్లా ఆలోచిస్తున్నారు అన్నట్టు. అది అంటే కరెక్ట్ కాదు. కాకపోతే మీ పర్సన్ అట్లానే ఆలోచిస్తున్నారు. ఈ విషయంలో చాలా గొడవలు జరుగుతున్నాయి, బతికే బరువైపోయింది, అక్కడ గొడవలు జరుగుతున్నాయి. డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్, మళ్ళీ రీబర్న్ తర్వాత ఇంత జరిగిన తర్వాత కూడా నేను అంత చేసి ఆడిపోయినా ఈడికైనా ఇంత చేసినా అంత చేసినా అంత చేసినా మళ్ళీ గానే ఉంది, గంతకచ్చే ఆగింది, గదే కథ మొదలవుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటుర్రేమో. అవును అనుకుంటారు. అవును, ఇక్కడ అదే కనిపిస్తుంది. ఏంటంటే గతం తాలూకు ఫ్యూచర్లో will of the future, future ముందు అంటే ఇంత ముందుకు పాస్ట్లో గొడవలు పడ్డారు. ఎవరైతే ఈ థర్డ్ పర్సన్ ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ తోటి గొడవలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు, మారుతా అని చెప్పారు, నేను అట్లా చేస్తా అని చెప్పారు, ఇట్లా చేస్తా అని చెప్పారు, అన్ని రకాలుగా చెప్పారు. చెప్పిన తర్వాత డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్. రీబర్న్ అయిన తర్వాత మళ్ళీ మీతో గొడవలు పడి, ఇబ్బందులు పడి, అన్నీ చేసి, అన్ని కథలు పడి, అన్నీ పడి మళ్ళీ డెత్ కార్డ్ తర్వాత రీబర్న్. రీబర్న్ అంటే కొత్తగా మళ్ళీ అంటే లైఫ్ స్టార్ట్ చేయాలి. ఎట్లా? హ్యాపీగా. బట్ ఇక్కడ ఎట్లుంది, గొడవలతోటి లైఫ్ స్టార్ట్ చేసిర్రు. మళ్ళీ ఇంకోటి, మీరు ఎన్ని చేసినా ఏం చేసినా నా పని నేను చేసుకుంటా పోతా, మీరు చెప్పేది నేను వినా, నా పని నేను చేసుకుంటా పోతా, నేను గివ్ అండ్ టేక్ ఇచ్చేటోళ్ళకి ఇస్తా, మీకు కాదు. నా మనసులో నా స్థానం నేను ఇచ్చిన వాళ్ళకు the empress ఒక రాణి స్థానాన్ని ఇచ్చిన, అదే స్థానాన్ని నేను భర్తీ చేస్తా అన్నట్లుగా అనుకుంటున్నారండి. ఇంకోటి వచ్చేసి నైన్ ఆఫ్ వాన్స్, వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారు. ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారు. అయితే మరి ఇక్కడ నుంచి ప్రాబ్లమా లేదంటే మీ నుంచి ప్రాబ్లమా తెలీదు. వెయిటింగ్ ఎనర్జీలో పడిపోయారు. జడ్జిమెంట్ కోసం చూస్తున్నారు. ఎప్పుడైతే మీ నుంచి ఆన్సర్ వస్తుందో, ఎప్పుడైతే అంటే వాళ్ళ నుంచి, వాళ్ళ మైండ్లో ఉన్న పర్సన్ నుంచి ఆన్సర్ వస్తుందో, ఎప్పుడైతే ఆ పర్సన్ నుంచి ఆన్సర్ వచ్చి మ్యారేజ్కి కానీ వెడ్డింగ్కి కానీ ఇంకా దేనికి కానీ కలిసి ఉండడానికి ఏ దానికైనా కావచ్చు ఆన్సర్ వస్తుందేమో అని ఆలోచనలు చేస్తారు. అండ్ మీరు తన వెనకాల పరిగెడితే తను ఇంకోళ్ళ వెనకాల పరిగెడితే, సారీ, తను ఇంకోళ్ళ వెనకాల పరిగెడితే తన వెనకాల గుడ్డిగా పరిగెడుతున్నాడు.
ఇది గుడ్డి ప్రేమ అంటారు దీన్ని. Okay, wedding card, wedding card marriage card అంటే ఇది మంచి కార్డు, కానీ మ్యారేజ్ కార్డు. అట్లాంటి ఆలోచనలు కూడా కుదిరితే ఇంత అయింది కదా, ఇంత కథ అయింది, ఇంత గొడవలు అయినాయి, ఇన్ని లొల్లులు అయినాయి, ఈ టైం దేనికోసం చూస్తుందంటే కుదిరితే జడ్జిమెంట్, పెళ్లి చేసుకోవడానికైనా, మ్యారేజ్ చేసుకోవడానికైనా, ఇంకా అకేషన్స్ చేసుకోవడానికైనా సిద్ధంగా మీ పర్సన్ అయితే ఉన్నాడు. ఓకే, థర్డ్ పార్టీ ఖచ్చితంగా మీ పర్సన్ మైండ్లో ఉంది, ఇంకా రిమూవ్ కాలేదు. ఒకవేళ మీరు రిమూవ్ అయిందేమో అనుకుంటారు కానీ రిమూవ్ అయితే కాలేదు. ఇక్కడ వచ్చేసి మీ దగ్గర ఇప్పుడు ఉన్నప్పుడు the hanger man సిచ్యువేషన్లో ఉన్నారు. మీతో మాట్లాడరు, చెయ్యరు. ఒకవేళ మాట్లాడితే గొడవలు, మాట్లాడకపోతే ఇబ్బందులు అన్నట్లుగానే సంసారం గడిచిపోతూ ఉంది. కానీ ఇంకోటి అయితే లేదు. ఇంకోటి క్వీన్ ఆఫ్ సోర్డ్స్. ఇక్కడ మీరు ఎంతసేపు కత్తి పట్టుకొని కూర్చొని, ఓ కట్టె పట్టుకొని కూర్చొని, మూలకున్న చీపురు పట్టుకొని కూర్చున్నప్పటికీ కూడా నేను చేసే పని నేను చేసుకుంటా కానీ నువ్వు చేసే పని నేను ఎందుకు చేస్తా అన్నట్లుగానే ఉంది. కానీ హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఆలోచిస్తుండు కానీ బట్ నేను ఎందుకు మారొద్దు అనే ఆలోచన మీ పర్సన్కి లేదు, 1% కూడా లేదు. 100% మీ పర్సన్ మైండ్లో ఏముంది అంటే third party, third party the empress. Third party గురించి బరువులు, బాధ్యతలు, ఇబ్బందులు పడుతున్నాడు. థర్డ్ పార్టీ గురించి లైఫ్లో, మీ ఇద్దరు లైఫ్లో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అమ్మ నాన్నకు మధ్యలో కావచ్చు, అబ్బాయికి మా తల్లిదండ్రులకు మధ్యలో కావచ్చు, భార్యకు మధ్యలో కావచ్చు, పిల్లలకు ఏదైనా కావచ్చు, గొడవలు జరిగినాయి. డెత్ కార్డ్ అంటే అంత డీప్గా స్టేజ్లో గొడవలు జరిగినాయి, డెత్ కార్డ్ వచ్చింది. రీబర్న్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసిర్రు. అయినప్పటికీ కూడా మళ్ళీ ఫైవ్ ఆఫ్ వాన్స్, గొడవలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఇవే జరగడం, ఇక దానికి స్టాప్ లేదు. అండ్ వచ్చేసి give and take, give and take ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికి? థర్డ్ పార్టీకే గివ్ అండ్ టేక్ ఇవ్వాలని. మీరు ఎంత ప్రాధేయపడ్డా, మీరు ఏం చేసినా థర్డ్ పార్టీకే మొగ్గు చూపుతున్నారు. మీ పర్సన్ మైండ్లో ఉన్న 100% ఆలోచన. The empress, ఒక రాణిలాగా చూస్తున్నారు. ఇక ఇప్పుడు కొంచెము సిచ్యువేషన్ డల్ ఉన్నట్లుంది. Wheel of the future waiting ఎనర్జీలో ఉన్నారు. వీల్ ఆఫ్ the future ఏం చూస్తున్నారంటే టైం కోసం చూస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కుదిరితే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. తను ఏమో ఇంకో వెనకాల పరిగెడతా, తన వెనకాల ఈ మనిషి పరిగెడుతున్నారు. ఈ మనిషి ఆడలే కావచ్చు, మొగలే కావచ్చు, నాకైతే తెలియదు. అతను కావచ్చు, ఆమె కావచ్చు. ఇంకోటి వచ్చేసి కుదిరితే వెడ్డింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఆ విషయం ఆల్రెడీ మీతో అని ఉండాలి. నేను ఇట్లా చేస్తా, అట్లా చేస్తాను. వెడ్డింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎంగేజ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారు. హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఎన్ని చేసుకున్నా నా పని నేను చేసుకుంటా పోతా, తగ్గేదే లేదు అని అయితే క్లియర్గానైతే మీ పర్సన్ అయితే చెప్తున్నారు. ఇక్కడ అర్థమైంది కదా షార్ట్కట్లో. Wheel of the future time కోసం చూస్తున్నారు, మీ నుంచి ఎగ్జిట్ కావడానికి టైం కోసం చూస్తున్నారు. బర్డెన్స్, బరువులు పే అన్ని పే ఇట్లా ఫేస్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. డెత్ కార్డ్ వచ్చింది. బాగా గొడవలు అవి ఇవి ఇవి అయ్యి డెత్ కార్డ్ వచ్చింది, రీబర్న్. తర్వాత ఫైవ్ ఆఫ్ వాండ్స్, గొడవలు పడ్డారు. And give and take, give and take ఇవ్వాలనుకుంటారు. ఎవరికి? థర్డ్ పార్టీకి ఇవ్వాలనుకుంటారు. The empress, the empress అంటే రాణిలాగా చూసుకుంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. నైన్ ఆఫ్ వాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. జడ్జిమెంట్, థర్డ్ పార్టీ తోటి జడ్జిమెంట్ కోరుకుంటున్నారు. అండ్ వచ్చేసి థర్డ్ పార్టీ తోటి జడ్జిమెంట్ కోరుకుంటున్నారు. అండ్ వచ్చేసి ఇక్కడ వన్ మినిట్ అండి. తను వేరే సైడ్ పరిగెడితే తన వెనకాల మాత్రం తిను పరిగెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి తనతోటి లైఫ్, తనతోటి లైఫ్ లాంగ్ టైం, నా లైఫ్ అంతా తనకే అంకితం అన్నట్టుగా మ్యారేజ్ కార్డ్, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే థర్డ్ పార్టీ ఒప్పుకోవట్లేదు. The hanger man situation అంటే తలకిందులుగా తపస్సు చేస్తున్నట్లుంది ప్రజెంట్ పరిస్థితి. మీరేమో క్వీన్ ఆఫ్ సోర్డ్స్, నువ్వు ఆడుకోతావు పోకొడుకా, నీ పని చెప్తా అన్నట్లుగా మీరున్నారు. బట్ అక్కడ మాత్రం మీ పర్సన్ మైండ్ సెట్ ఈ ఈ రకంగా లోపట ఆలోచిస్తున్నారు, బయటికి ఏ రకంగా నటిస్తున్నారు అన్నది మీకు తెలుసు. ఈ విషయంలో మీరు చాలా వరకు గొడవలు పడ్డారని అయితే తెలుస్తుంది. గొడవలు పడ్డారు, ఏమంటారు, చాలా ఇబ్బందులు పడ్డారు. మీరు ఫేస్ చేయాల్సినవన్నీ ఫేస్ చేసిర్రు. మీరు అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా అంటే గొడవలు, అడగడము, చేయడము, ఇట్లాంటివన్నీ చేసిర్రు. కానీ not use అదనమాట. సరే, క్లారిఫికేషన్ ఏమొస్తుందో చూద్దాం. క్లారిఫికేషన్ రివీల్ చేయరాదు, సో అట్లా అందుకే అట్లా పెట్టేస్తున్నా. Thank you. చూసిరా, bottom of the deck, sleepless nights. ఇప్పుడు కూడా నిద్రలేని రాత్రులు అంటారు వీటిని. సరే, క్లారిఫికేషన్ ఏమొచ్చిందో చూద్దాం. చెప్పినా కదా, థర్డ్ పార్టీ గురించి అంటే ఆలోచనలు ఉన్నాయి, థర్డ్ పార్టీ గురించి మనిషి అంటే బతుకుతుండని చెప్పేసి. చూసిరా, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మీద వస్తే కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ వచ్చింది. సరే చెప్తా. ఫ్రెండ్ ఆఫ్ కప్స్ తన దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. Yes of four of cups వాళ్ళ మధ్యలో ఉన్న ప్రేమని మీరు డిస్టర్బ్ చేసినందుకు చాలా ఇదిగా అంటే చాలా కక్ష పగ అన్నీ పెంచుకొని ఫీల్ అవుతున్నారు. అండ్ then the sun card అంటే సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, తనతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. వాళ్ళతో అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఫిజికల్ బాండింగ్ అనేది ఉంది, అది స్ట్రాంగ్గా ఏర్పడ్డది. అందువల్ల వాళ్ళు అడిక్ట్ అయిపోయారు. ఇది జరిగింది. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎడుకోతో పో బిడ్డ నువ్వు మీరంటే కింగ్ ఆఫ్ సోర్డ్స్ పోయి చూపిస్తా, పోయి చూపిస్తా, మీరు ఎన్ని చేసినా, ఎన్ని కథలు పడ్డా, గొడవలు పడ్డా, ఏం చేసినా, ఇంకేం పంచాయతీలు పెట్టినా, ఏది చేసినా నేను చేసేది చేసుకుంటూ పోతా, మీరు ఏం చేస్తారో చెయ్యుర్రి అన్నట్లుగా మీ పర్సన్ అయితే ఉన్నారని ఇక్కడ సినిమా అర్థమైపోతుంది అంతే. And four of pentacles and money విషయంలో చాలా అంటే ఒక స్టెబిలిటీ ఉన్న పర్సన్, మనీ విషయంలో అండ్ మనీ విషయంలో పిచ్చి ఉన్న పర్సన్, అట్లాంటి పర్సన్ అన్నట్టు మీ పర్సన్. అండ్ వచ్చేసి ఇక్కడ చెప్తున్నా కదా, వాళ్ళ లవ్ని వాళ్ళ ప్రేమని డిస్టర్బ్ చేసినందుకు ఒక పగబట్టిన పాపలాగా తయారయ్యారు అని చెప్పుకోవచ్చు ఈజీగా. హీల్ అవుతున్నారు. ఎందుకు నా ప్రేమ అంతా అంటే వీళ్ళ వల్ల నాశనం అయిపోయింది, మళ్ళీ నా ప్రేమ నాకు కావాలి, నేను నా ప్రేమను నేను ఎట్లయినా తీసుకోవాలి, నేను ఎట్లయినా నా పర్సన్ దగ్గర పోవాలి, వీళ్ళు నాకు వద్దు అన్నట్టుగా మీ పర్సన్ మారిపోయారు. మీ పర్సన్కి ఏం జరిగింది తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలండి, not a general reading. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ఇది 99% వర్తిస్తుండొచ్చు, అయినప్పటికీ కూడా మీది మీరు తీసుకోవడం బెటర్. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. మీ పర్సన్ అంటే ఇక్కడ హీల్ అవుతున్నారు, నా పర్సన్ ఇట్లా చేసిర్రు అట్లా చేసిర్రు, నేను చేసేది చేసి చూపిస్తా అట్లా ఇట్లా అని ఫీల్ అవుతున్నారు. కాకపోతే ఇంత ఫీల్ అవుతున్నారు. మరి వెనకాల ఉన్న ఈ టూ కప్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్రేమను గమనిస్తలేరు, ఈ ప్రేమ వద్దనుకుంటున్నారు. ఇది ఈ ప్రేమ మాత్రమే, ముందర పడిపోయిన కప్పులు మాత్రమే, ఈ ప్రేమ మాత్రమే కావాలనుకుంటున్నారు. అండ్ వచ్చేసి సింపుల్గా చెప్పాలంటే థర్డ్ పార్టీయే ప్రపంచం అనుకుంటున్నారు, థర్డ్ పార్టీతోటే ఉండాలని మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. ఓకే, అండ్ ఇక చెప్పినా కదా ఇదే ముచ్చట, ఇది తర్వాయి. ఇక మీ పర్సన్ మైండ్లో ఉన్న కరెంట్ ఫీలింగ్స్ అన్నట్టు ఇవి. ఓకే, ఇది ఎంతమందికి రెజనేట్ అవుతుంది నాకు తెలియదు. రెజనేట్ అయిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఏది ఇచ్చినా మనకి యూనివర్స్ మన ఇంట్యూషన్కి ఇచ్చింది ఏది ఇచ్చినా కానీ అది మీకోసమే అన్న సంగతి గుర్తుపెట్టుకుంటే చాలా బెటర్. మీకోసమే కష్టపడి చేయడం అంతే. ఇదేమంటారు, not a your reading, ఇది పర్సనల్ రీడింగ్ కాదు. And general reading. Me reading కావాలంటే మీరు పర్సనల్గా ఫోన్ చేసి మీ రీడింగ్ మీరు తీసుకోవచ్చు. గట్లనే ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, పర్సనల్ రీడింగ్కి అమౌంట్ పెయిడ్.
రికన్సిడర్ అంటే మిమ్మల్ని మీరు కొంచెం గట్టిగా చేసుకోండి మీ మనసుని. ఓకే, ఎందుకనంటే let's go, ముందుకెళ్ళండి, ఆగకండి, ఇక్కడ ఆగిపోకండి. అయ్యో నా లైఫ్ ఇట్లా జరిగిపోయింది, థర్డ్ పార్టీ వల్ల జరిగింది, మా ఆయన వల్ల జరిగింది, మా ఆవిడ వల్ల జరిగింది అని మీరు ఆగిపోకండి. మీ పనులలో మీరు ముందుకు వెళ్ళండి. ఏది శాశ్వతం కాదు అని రాసిపెట్టి పంపించింది భగవంతుడు కాబట్టి చూసి ఏ న్యూ డైరెక్షన్, మీరు కొత్త డైరెక్షన్లో చూడండి. చూసి ఏ న్యూ డైరెక్షన్, కొత్త డైరెక్షన్లో చూడండి. పాత ఆలోచనలతోటే అవే ఆలోచనలలో పోవద్దు, కొత్తగా ఆలోచించమని మన ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్స్ చెప్పినట్టు వినాలి కదా మరి. ఈ ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్ కొత్తగా ఉండబోతుందట చూడండి. మీకు ask for help from others, మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోమని చెప్తున్నారు. ఆస్క్ ఫ్రమ్ హెల్ప్ అదర్స్ అని చెప్తున్నారు. వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి ఒకవేళ మీ విషయంలో అవసరమైతే. Okay, no need to worry, worry కాకండి, టెన్షన్ పడకండి, no need to worry. Okay, దేవుడున్నాడు, ఇట్లా జరుగుతుందని చెప్పేసి ట్రస్ట్, నమ్మండి. ఇంకేంది, సాక్షాత్తు ఏంజల్సే చెప్తున్నారు, ట్రస్ట్, నమ్మండి. ఇప్పటిదాకా చెప్పింది మీకోసమే, వాళ్ళు చెప్పిస్తేనే కదా మేము ఏదైనా చెప్పేది. Yes yes and yes, yes card వచ్చింది. ఇంతకు మించి ఇంకా నేను చెప్పలేను. Thank you universe, thank you God. ఎవరో కానీ ఇంత బాధపడుతున్న అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరికైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఎవరు బాధపడొద్దు, అంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ రేపటి రీడింగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఎవరైనా కావాలనుకుంటే, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. అమౌంట్ అయితే పేడేబుల్ అయితే, చార్జబుల్ అయితే అమౌంట్. ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. Okay, thank you, thank you so much అండి. అందరికి మీ ఆధారమైన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి. అట్లనే ఈరోజు పొడుపు కథలు ఏం లేవు. పొడుపు కథలు ఇప్పుడు మధ్య మధ్యలో ఇస్తున్నా, ఎందుకంటే మధ్య మధ్యలో ఇస్తే డిస్టర్బ్ అవుతున్నా. ఎందుకంటే మీరు thank you universe, thank you God అని చేసేవాళ్ళు మర్చిపోయి అనవసరంగా అంటే పొడుపు కథలకి ఆన్సర్ మా మీద మేతే పెడుతున్నారు. అందుకని చెప్పేసి నేను అది మర్చిపోయాను. ఓకే అండి, thank you, thank you so much. Anyway, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీతో ఉన్నది మీ సుమ. మీ సుమ ఎప్పుడు తప్పు చెప్పదు, అట్లనే ఏంజల్స్ కూడా తప్పు చెప్పవు, మన టారో కార్డ్స్ కూడా తప్పు చెప్పవు. ఓకే అండి, thank you so much. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీతో ఉన్నది మీ సుమ. అట్లనే కంటెంట్ ఎంతో తెలుసు కదా, మీ పర్సన్ మైండ్లో ఉన్న ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏంది అంటే ఇది అన్నమాట. మీ పర్సన్ మైండ్లో ఉన్న పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏంది ఇది. కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మైండ్లో ఉన్న current feelings, present current feelings ఏంటి అంటే ఇవి అన్నమాట. ఇంత ఉంది. ఈ ఇంతని కూడా ఒకవేళ ఇది తెచ్చిపోయింది కానీ చీపురు కట్టలు, ముళ్ళ కట్టలు మర్రయ్యకూరు, గొడవలు పెట్టుకోవద్దు. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ మీతో ఉన్నది సుమ. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.